సుప్రీంకోర్టు, హైకోర్టుల్లో జడ్జిల నియామకానికి ఏర్పాటు చేసిన కొలీజియం వ్యవస్థపై ఉన్న అపోహలను తొలగించాల్సిన అవసరం ఉందని సుప్రీంకోర్టు మాజీ సీజేఐ డివై chandrachud అభిప్రాయపడ్డారు. న్యాయమూర్తుల నియామకాలు మరింత పారదర్శకంగా ఉండాలని ఆయన అన్నారు. కార్యనిర్వాహక, న్యాయ వ్యవస్థల మధ్య అధికార పంపిణీ స్పష్టంగా ఉండాలని పేర్కొన్నారు. న్యాయమూర్తుల నియామకం చాలా సూక్ష్మ స్థాయిలో వివిధ దశల్లో జరుగుతుందని chandrachud వివరించారు. కేవలం సుప్రీంకోర్టు ఏకపక్షంగా నిర్ణయం తీసుకోదని chandrachud వెల్లడించారు. కొలీజియంకు ఫెడరల్ వ్యవస్థలో వివిధ దశల్లో బాధ్యతలు అప్పగించారని వివరించారు. ఒక న్యాయమూర్తి నియామక సమయంలో కేవలం ఇంటెలిజెన్స్ నివేదికలపైనే ఆధారపడమని మాజీ సీజేఐ తెలిపారు. ఈ విషయంలో ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు, గవర్నర్ల అభిప్రాయాలు సేకరించి వాటిని తుది నిర్ణయం కోసం సుప్రీంకోర్టుకు అందజేస్తామని వెల్లడించారు. న్యాయమూర్తుల నియామకానికి సుప్రీంకోర్టు కూడా కొన్ని నిబంధనలు ఏర్పాటు చేసిందని మాజీ సీజేఐ తెలిపారు. వివిధ వర్గాలు, ప్రాంతాలకు ప్రాతినిధ్యం, వారి సీనియారిటీ, నిబద్ధత వంటి అంశాలను పరిగణలోకి తీసుకుంటారని పేర్కొన్నారు. కోర్టులు, ప్రభుత్వాల మధ్య అధికార విభజన మరో ప్రత్యేక అంశమని chandrachud వివరించారు. కాలక్రమంలో ఇది మారాల్సి ఉంటుందన్న ఆయన చాలా పాలసీల అవసరం ఉందన్నారు. ఇటీవలి కాలంలో కొన్ని ప్రత్యేక రంగాల్లో నియంత్రణ సంస్థలే కోర్టు బాధ్యతలను నిర్వహించి వివాదాలను పరిష్కరిస్తున్నాయని మాజీ సీజేఐ అభిప్రాయపడ్డారు. అధికార విభజనపై సంప్రదాయంగా ఉన్న ఆలోచనలకు ఇది పూర్తిగా భిన్నమని మాజీ సీజేఐ పేర్కొన్నారు. ప్రజాస్వామ్యంలో అధికారాల విభజన ప్రాథమిక అంశమని, అది మన సమాజంలో ఇంకా సజీవంగా ఉందని ఆయన వెల్లడించారు.